డాక్టర్ భగీరథ్ అండ్ డాక్టర్ మేఘన. ఈరోజు మేఘన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గోపాల్పూర్ చౌరస్తాలో ఆ, ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు అండ్ కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి గారు మరియు గుడిమల్ల రవి గారు చేత అట్టహాసంగా స్టార్ట్ చేయబడింది. గోపాల్పూర్ ప్రజలకు ఏంటంటే ఆ, ఈ ఈ- ఈ మధ్యకాలంలో పెరుగుతున్న షుగర్ మరియు హార్ట్ స్ట్రోక్స్ నిర్మూలనే ధ్యేయంగా ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయబడింది. దీంట్లో మెయిన్గా ఉన్న ఫెసిలిటీస్ ఏంటంటే జనరల్ మెడిసిన్. సో ఇక్కడ మనకి ఫీవర్ కానీ, లేకపోతే షుగర్ కానీ, హై బీపీ కానీ, లేదా ఇంకా ఇతర జ్వరాలు మరియు బ్రెయిన్ స్ట్రోక్ అలాంటి అన్ని వ్యాధులకి సంబంధించిన వైద్యం ఇక్కడ లభిస్తుంది. అలా అదే కాకుండా ఇతర doctors like general surgeons, E N T doctors మరియు డెర్మటాలజిస్ట్ కూడా ఇక్కడ ఈ అందుబాటులో ఉంటారు. ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడిచే క్లినిక్. సో అందరూ ఈ గోపాల్పూర్ ప్రజలు మరియు గోపాల్పూర్ చుట్టుపక్కల ఉన్న అందరూ దీన్ని సద్వినియోగం సద్వినియోగం చేసుకుంటారనేసి నేను ఆశిస్తున్నాను.